Hi everyone, welcome back to our channel. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి మరియు మాణిక్యాంబ దేవత ఆలయానికి అయితే వచ్చేసాము. పూర్వం శివలింగం ఒక పెద్ద స్ఫటిక రూపంలో రెండు పాయింట్ ఆరు మీటర్ల పొడవులో ఉంది. ఈ ఆలయం దక్షిణ కాశీ క్షేత్రం అనే మరో పేరుతో కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి. చూస్తున్నారు కదా, మొత్తం స్టోనే ఉంది. స్టోన్ తోనే ఈ టెంపుల్ ని బిల్డ్ చేశారు. అయితే ఈ టెంపుల్ ని ఎందుకు దర్శనం చేసుకోవాలి అన్న దాని గురించి అయితే నేను చెప్తాను. మీరు డీటెయిల్డ్ గా వినాలి అనుకుంటే ఈ టెంపుల్ ని చూస్తూ ఇక్కడ ఉన్న శిల్పులు ఎంత అద్భుతంగా చెక్కారో ఈ గుడిని, ఇక్కడ ఉన్న శిల్పాలని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వినండి. ఈ దేవాలయం వాడుకలో ఉన్న ద్రాక్షారామం నందు ఉంది. ద్రాక్షారామం అంటే దక్ష ప్రజాపతి నివాసం అని అర్థం. దక్షుడు ఎవరు అంటే మహాదేవుని మామగారు మరియు శివుని పత్ని అయిన సతీదేవి తండ్రి. శ్రీ వ్యాసుని యొక్క స్కంద పురాణంలో ఈ పవిత్ర ఆలయం యొక్క చరిత్రను సంపూర్ణంగా వివరించారు. అదే కథనాన్ని ఇక్కడ మనం క్లుప్తంగా చెప్పుకుందాం. ఒకసారి దక్ష ప్రజాపతి యజ్ఞం చేయదలిచాడు. అదేవిధంగా దక్షుడు తాను చేయబోయే యజ్ఞాన్ని విజయవంతం చేయుటకు మరియు తన ఆతిథ్యాన్ని స్వీకరించమని దేవతలను మరియు దేవుళ్లను ఆహ్వానించుటకై కైలాసమునకు వెళ్ళాడు. దక్షుడు కైలాసంలో ఉండగా శివుడు ఆధ్యాత్మిక శోభతో మునిగి ఉండెను. శివుని మామ అయినప్పటికీ తన అహంకారంతో శివుని స్థితిని తప్పుగా అర్థం చేసుకుని శివుణ్ణి మరియు తన కుమార్తె అయిన సతీదేవిని ఆహ్వానించకుండా వెనుదిరిగి వెళ్ళాడు. తమను ఆహ్వానించకపోయినప్పటికీ సతీదేవి ఆ యజ్ఞ నిర్వహణను మరియు ఆ పరిసరాలను ఊహించుకొని తన స్త్రీ స్వభావంతో తన తల్లిదండ్రుల ఇంటిలో జరగబోయే యజ్ఞానికి హాజరు కావడానికి అనుమతించమని శివుణ్ణి కోరెను. కానీ శివుడు ఆమె తల్లిదండ్రుల ఇంటి వద్ద ఎదుర్కోవలసి వచ్చే విషాద పరిణామాలను, చిక్కులను గురించి వారించెను మరియు ఆమె ఇష్టం మీద వెళ్ళుటకు అంగీకరించెను. కానీ ఆమె తల్ తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళినప్పుడు ఎవ్వరూ ఆమెకు స్వాగతం పలకలేదు. కనీసం ప్రాథమిక మర్యాదలు కూడా చేయలేదు. అప్పుడు సతీదేవి తన కుటుంబ సభ్యుల మధ్య ఈ విషయాన్ని చాలా అవమానంగా భావించారు మరియు తన ప్రియమైన భర్త వారించినా కాదు అని రావడం వల్ల జరిగిన పరిణామాలు తలుచుకొని శివుణ్ణి ఎదుర్కోవడం కన్నా తనువు చాలించడం ఉత్తమం అని భావించిన సతీదేవి తనువు చాలించింది.
శివుడు ఈ విషాదం గురించి తెలుసుకున్నప్పుడు అతను దక్ష యొక్క అహం అణచడానికి తన కుమారుడగు వీరభద్రుడిని పంపుతాడు. వీరభద్ర, కాళి మరియు ఇతర సేన కలిసి దక్ష యజ్ఞాన్ని నాశనం చేస్తారు. శివుడు తన భుజాల మీద సతీ మృతదేహాన్ని వేసుకొని ప్రళయ తాండవం నాట్యం చేస్తారు. ఆ క్షణాన విష్ణువు దిగివచ్చి శివుని బాధను తగ్గించడానికి సతీ శరీరాన్ని చక్రంతో పద్దెనిమిది ముక్కలు చేస్తాడు. భూమిపైన ముక్కలు పడిపోయిన పద్దెనిమిది ప్రదేశాలని అష్టదశ పీఠాలు అంటారు. ద్రాక్షారామం మాణిక్యమ్మ సతి ఎడమ చెంపగా నమ్ముతారు. దేవదేవుడు సతీ సమేతంగా ఉన్న ఈ పవిత్ర పుణ్యక్షేత్రం చాలా అరుదైన వాటిలలో ఒకటి. అలాంటివి ఉత్తర భారతదేశంలో వారణాసి, ఇక్కడ శ్రీ విశ్వనాథుడు అన్నపూర్ణ సమేతుడై ఉన్నవారు. మరియు దక్షిణ భారతదేశంలో శ్రీశైలంలో శ్రీ మల్లికార్జునుడు భ్రమరాంబ సమేతుడై మాత్రమే ఉన్నారు. పవిత్ర పురాణాలలో ఇక్కడ వెలిసిన స్వయంభు గురించి చాలా కథలైతే చెప్పుకుంటారు. అలాంటి వాటిల్లో ఒకటైతే మనం ఇప్పుడు చెప్పుకుందాం. దక్షుడి కుమార్తె అయిన పార్వతీదేవి కోరిక మేరకు భీమనాథుడు కైలాసం విడిచి ఇక్కడికి వచ్చినట్టు చెప్పుకుంటారు. ఈ చరిత్రకు అంశం పదమూడవ శతాబ్దం నుండి మొదలయ్యింది. ఈ ఆలయ నిర్మాణాన్ని సామాన్య శకం ఎనిమిది వందల మధ్య కాలంలో ప్రారంభించి సుమారు పదకొండవ శతాబ్దంలో పూర్తి చేశారు. ఒకదానిలో ఇంకొకటిగా నిర్మించిన రెండు గోడల నిర్మాణం మరియు రెండు అంచులతో కూడిన మండపం ఒక అద్భుతం. అంతర్గత ఆలయం యొక్క శిల్పకళ చాలా లోతైన మరియు సాంస్కృతిక పనులతో రూపొందించబడింది. ఈ కళాత్మక పని ఇప్పటికీ నిర్మాణ కళాశాలకు ఒక గ్రంథాలయం. ఆలయం లోపల వెళుతున్న వెలుతురు వచ్చే నిర్మాణం చాలా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయం ఎల్లప్పుడూ మంచి వెలుతురు మరియు గాలితో నిండి ఉంటుంది. ఆలయం యొక్క రెండు అంచులతో కూడిన మండపం చూడముచ్చటగా ఉంటుంది మరియు ఆలయ స్తంభాలు నైపుణ్యంగా మరియు నిశితంగా చెక్కబడ్డాయి. రాళ్లతో నిర్మించిన ఆలయ గోడలపై చోళ మరియు శాతవాహన రాజ్య పాలన, విజయనగర మరియు రెడ్డి రాజ్యులకు సంబంధించిన అనేక శాసనాలు వ్రాయబడ్డాయి. ద్రావిడ, తమిళ, దేవనాగరి, సంస్కృతం మరియు తెలుగు భాషలలో ఈ శాసనాలు లిఖించబడ్డాయి. సామాన్య శకం ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత ఈ ఆలయానికి నలభై కిలోమీటర్ల వ్యాస్తారంలో నూట ఎనిమిది శివాలయాలు నిర్మించబడ్డాయి. ఈ ప్రదేశాన్ని దక్షిణ కాశీ అంటారు. ఈ ఆలయంలోని శివలింగం రెండు పాయింట్ ఆరు మీటర్ల స్ఫటికతో తయారు చేసిన చాలా పెద్ద లింగం. ఇక్కడ శివుడు తన మొదటి భార్య అయిన దాక్షాయిని అంటే దక్షుడు కుమార్తె అయిన సతీదేవి సమేతుడై ఉన్నారు. సతీదేవి శరీర భాగం పడిన అష్ట దశ పీఠాలలో ఒక శక్తి పీఠం మరియు శ్రీ మాణిక్యాంబ పుణ్యక్షేత్రం ఇది. పురాణాల ప్రకారం ఇక్కడి ఆలయ లోపలికి సరిపడే వెలుతురు కొరకు ఆలయ గోడలు వజ్రాలతో నింపబడ్డాయని మరియు ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని ఆక్రమించి ఆ వజ్ర సంపదను దోచుకోవాలని అనుకున్నాడంట. ఆ వజ్రాలు రాళ్ళు అయ్యాయని చెప్తుంటారు. దానికి సాక్ష్యం అన్నట్లుగా అక్కడి వజ్ర రూప రాళ్లను చూపుతారు అక్కడి అర్చకులు. ప్రధాన ఆలయంలో మరొక చిన్న ఆలయం కలదు. పురాణాల ప్రకారం తదనంతర కాలంలో మానవులు ఎత్తు తగ్గుతూ ఉంటారని, కావున వారి ఎత్తుకు సరిపడేలా ఈ చిన్న ఆలయం నిర్మించారు అని చెప్తుంటారు. ఇంకో కథనం ప్రకారం భూమి లోపల నివసించే చిన్న చిన్న ప్రాణుల కొరకు నిర్మించినట్లు చెప్తుంటారు. ఇంకొక కథ ప్రకారం ఆలయ నమూనాలలో భాగంగా నిర్మించినట్లు చెప్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు పూజలు ఎలా ఉంటాయి అంటే ఉదయం ఐదు గంటలకి మేలుకొలుపు సుప్రభాతం, ఐదున్నరకు ప్రాతః కాలార్చన తీర్థపు బిందు, ఐదు నలభై ఐదుకి బాలభోగం, ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు సర్వదర్శనం, అభిషేకాలు, అర్చనలు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి కాలార్చన, పన్నెండు పదిహేను నిమిషాలకి రాజభోగం, పన్నెండు పదిహేను నిమిషాల నుండి మూడు గంటల వరకు విరామం, మూడు నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు సర్వదర్శనం, పూజలు, అర్చనలు. ఈ ప్రదేశంలో శివుని ఉనికి గురించి ఆసక్తికరమైన పురాణం ప్రకారం ఒక కథ కూడా ఉంది. తారకాసుర వధ సమయంలో తారకాసురుని కంఠంలో ఉన్న శివలింగం ఐదు ముక్కలుగా విరిగిపోయిందంట. ఒక ముక్క ఇక్కడ పడిందని ఒక కథనం కూడా ఉంది. ఆ తరువాత దీనికి ద్రాక్షారామం అని పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. ఒక మెట్ల మార్గం గర్భగుడి పై స్థాయికి చేరుకుంటుంది. ఇక్కడ భీమేశ్వర స్వామి పై భాగాన్ని చూడవచ్చు. ద్రాక్షారామంలోని శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. తెల్లవారుజామున లేత సూర్యకాంతి శివలింగంపై పడుతుంది. శివలింగం స్ఫటిక ఆకృతిలో ఉంటుంది. శివలింగం పై భాగంలో నల్లటి చారలు మనకు కనిపిస్తాయి. శివుడు అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు వేటగాడి వేషంలో ఉన్నప్పుడు ధరించిన పులి చర్మానికి సంబంధించిన గుర్తులు భక్తులని నమ్మకం కలిగిస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి దగ్గరలోనే ఒక కోనేరు కూడా ఉంది. శ్రీ సర్వ మంగళాదేవి సమేత శ్రీ పాకశాసన స్వామి వారిది.
ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి వారిని దర్శనార్థం విచ్చేసిన భక్తులు ఇక్కడ ఇంద్రునిచే ప్రతిష్ఠించబడిన మహా మహిమాన్వితమైన మంగళాదేవిని దర్శించి సేవించిన పిమ్మట శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వార్లను దర్శించుకోవలెను భీమఖండ పురాణం తెలియజేస్తుంది. శ్రీ స్వామి మహిమ ఏంటంటే, వివాహం కావలసిన స్త్రీలు గాని పురుషులు గాని భక్తి శ్రద్ధలతో స్వామివారిని అమ్మవార్లని మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ ఈ ఆలయం చుట్టూ పదకొండు సార్లు గాని నూట ఎనిమిది సార్లు గాని ప్రదక్షిణలు చేసినచో సత్వరమే వాళ్ళకి వివాహం జరుగుతుంది. సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ మీరు చూస్తున్నది సాక్షాత్తు ఇంద్రుడు ప్రతిష్ఠించిన దేవాలయం. శివలింగం అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో నమ్మి పూజిస్తే కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్ముతూ ఉంటారు. శివునికి ఎన్నో పేర్లు ఉండొచ్చు, ఎన్నో అవతారాలు ఉండొచ్చు, కానీ భోలా శంకరుడు పిలవగానే పలుకుతాడు. అదే భక్తుల కోరిన కోరికల్ని తీరుస్తాడు. కాబట్టి భక్తులు ఏ విధంగా పిలిచినా, ఏ పేరుతో పిలిచినా మనస్ఫూర్తిగా శివయ్యని తలుచుకుంటే కోరిన కోరిక తీరుతుంది అని నమ్ముతుంటారు. ఇదండి భీమేశ్వర స్వామి వారి ఆలయ ప్రత్యేకతలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe for more and regular updates. And మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మీకు నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్స్ వస్తాయి. కాబట్టి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you so much ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తున్నందుకు.